చూసినా సరే ఈ ఘటన జరగడానికి కారణాలు వెతికే క్రమంలో ఎస్ వేణుస్వామి గారు మనతో పాటు లైవ్ లో ఫోన్ లో ఉన్నారు. తనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వేణుస్వామి గారు నమస్కారం.
నమస్తే. నమస్తే అండి.
నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదైతే అహ్మదాబాద్కు సంబంధించిన విమాన ప్రమాదానికి సంబంధించిన డిస్కషన్ చేసే నేపథ్యంలో చాలా మంది ఘటన జరిగిన తర్వాత ఘటన కారణాలు కానివ్వండి, దానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్నారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే విమాన ప్రమాదాలకు సంబంధించి ముందుగానే హెచ్చరించారు. అందులో మీరు కూడా ఒకరు అవడం. సో ఏంటి అసలు అంటే మీరు ఏ క్యాలిక్యులేషన్ ప్రకారం ఈసారి విమాన ప్రమాదాలు ఉంటాయని చెప్పారు, దానికి ఉన్న బేస్ ఏంటి?
ఎస్, అవును. సో ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి మనకు ఏదైతే మార్చి ముప్పై ఉగాది నాడు ప్రారంభమైందో దానికి ఆ ప్రారంభమైనటువంటి ఉగాది మనకు షష్టగ్రహ కూటమి మీనరాశిలో ప్రారంభం కావడం జరిగింది.
ఎస్
అండ్ ఈ సంవత్సరానికి అధిపతి రవి. సో రవి అంటే స్పేస్. సో ఇక్కడ ఏమవుతుంది అంటే నేను చెప్పడం ఏం జరిగింది అంటే విమాన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి, అలాగే సునామీ హెచ్చరికలు ఉంటాయి, అలాగే అగ్ని ప్రమాదాల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో ఎక్కడ జనావాసాలు, ఎక్కడైతే పేరు ఉంటుంది, ఎక్కడైతే డబ్బు ఉంటుందో అక్కడ సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరమే కాదు, రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వరకు ప్రతి సంవత్సరము హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీతో మనము ప్రపంచంలో మనము ఈ దాన్ని ఫేస్ చేయబోతా ఉన్నాము. సో విమాన ప్రమాదము జరుగుతుంది అని రెగ్యులర్ గా జరుగుతాయని చెప్పి మొదలే నేను చెప్పడం జరిగింది.
ఎస్
సో దాన్ని బేస్ చేసుకొని అంటే షష్టగ్రహ కూటమి, అలాగే ఈ సంవత్సరం యొక్క అధిపతి ఆ రాజు అంటాం మనము, ఆయన నవనాయకుల ఫలంలో రాజు రవి కాబట్టి ఈ సంవత్సరం ఇలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయని ముందే చెప్పడం ఆ, జరిగింది. జనరల్ గా చాలా మంది పాజిటివ్ గా చెప్తారు, బట్ నేను నెగిటివ్ గా చెప్పినప్పుడు ఏంటంటే ఇంత నెగిటివ్ గా ఉంటుంది, వేణుస్వామి అందరినీ భయపెడతాడు, చాలా నెగిటివ్ మాట్లాడతాడు అంటారు. బట్ చూడండి, మూడు నెలలు కూడా కాల డెబ్బై రోజులు అయ్యింది ఇప్పటికి. సో డెబ్బై రోజుల్లో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి పహల్గాము అటాక్, రెండు బెంగళూరు అటాక్, మూడు బెంగళూరులో ఏదైతే తొక్కిసలాట జరిగింది, తర్వాత ఇప్పుడు విమాన ప్రమాదము. సో ఇవి ఇవి కంటిన్యూగా జరుగుతానే ఉంటాయి. Day by day day by day మనకు వాటి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే సాధ్యమైనంత వరకు కంపల్సరీ అయితే కనుక ప్రయాణం చేయండి, లేదంటే సాధ్యమైనంత వరకు జన ఎక్కువ జనసాంద్రత ఉన్నటువంటి ప్రదేశాల్లో అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి.
అవును.
అలాగే ఎంత ప్రయాణాలు అవాయిడ్ చేసుకుంటే అంత మంచిది ఈ సంవత్సరం.
సో మీరు అన్నట్టుగా మరొక కీలకమైన అంశము యుద్ధాలకు సంబంధించి కూడా మీరు మాట్లాడారు గతంలో. సో అవి కూడా ఈసారి యుద్ధాలు అంటే ఇప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు మనం పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్యలో ఉద్రిక్త వాతావరణము, వాటిలో కూడా విమాన ప్రమాదాలను మనకు కనిపిస్తున్నాయి.
ఎస్,
సో వీటన్నింటినీ మీరు ఎలా ఊహించగలిగారు ముందుగానే?
అదే అంటే ఇప్పుడు యుద్ధ వాతావరణం అంటే రాజు ఎప్పుడైతే రవి అవుతాడో, అంటే మనకు ఈ సంవత్సరం అధిపతి రవి అవుతాడో, రవి కమాండ్ చేసేది దేన్ని అంటే ఫస్ట్ యుద్ధాన్ని కమాండ్ చేస్తాడు. అంటే రాజుల మధ్యన ఈ రాజ్యాల మధ్యన, రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణం ఉంటుంది. మరీ ముఖ్యంగా నేను ఒక్కడనే ప్రిడిక్ట్ చేయడం జరిగింది, పాకిస్తాన్ ఇండియా అని పేర్లు కూడా చెప్పడం జరిగింది.
ఎస్
పాకిస్తాన్ ఇండియా మధ్యన యుద్ధ వాతావరణం ఉంటుంది. అలాగే రెండు వేల ముప్పై రెండు లోపు పాకిస్తాన్ అనేది ఇంచుమించుగా అరవై శాతం డెబ్బై శాతం ఉండదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే బెలూచిస్తాన్ విడిపోవడం అవ్వచ్చు, అంటే ఒరిజినల్ పాకిస్తాన్ అనేది రెండు వేల ముప్పై రెండు లోపు నాకు తెలిసినంత వరకు థర్టీ పర్సెంటే ఉండే అవకాశం ఉంది. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ ఉండదు.
ఎస్
సో అది యుద్ధంలో మనము మనము పిఓకేను మనము ఆ స్వాధీనం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే రాబోయేటువంటి కాలంలో ఈ ఈ సంవత్సరము గురువు అతిచారంలోకి వెళ్తా ఉన్నాడు. సెప్టెంబర్ లో గురువు అతిచారంలోకి వెళ్తా ఉన్నాడు. గత వెయ్యి సంవత్సరాల నుండి ఎప్పుడూ లేనటువంటిది గురువు అతిచారంలోకి వెళ్ళడం. అంటే జనరల్ గా గురువు ఎప్పుడు ఒక ఒక గ్రహంలోనే ఉంటా, ఒక రాశిలోనే ఉంటాడు తప్ప వేరే రాశిలోకి గురువు సంవత్సరం తర్వాతే వెళ్తాడు. సో గురువు మారినప్పుడల్లా మనకు ఇవి పుష్కరాలు వస్తాయి.
అవును.
కానీ ఫస్ట్ టైం చరిత్రలో మనకు జ్యోతిష శాస్త్రం ప్రకారం తీసుకుంటే గురువు ఈ సంవత్సరము సెప్టెంబర్ లో అతిచారంలోకి వెళ్తా ఉన్నాడు. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి వెళ్తా ఉన్నాడు. ఇది ఎనిమిది సంవత్సరాల పాటు దీని యొక్క ఫలితాలు ఉంటాయి. రెండు వేల ముప్పై రెండు వరకు చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. సో యుద్ధం అనేటువంటిది పాకిస్తాన్ ఇండియా యుద్ధం అనేటువంటిది ఆగిపోలేదు, మళ్ళీ చిన్న గ్యాప్ లాగా ఉంది, మళ్ళీ అది కూడా మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో ఇతర దేశాల్లో కూడా యుద్ధ వాతావరణం అంటూ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సో వీటన్నిటిని మనం కంపేర్ చేయడానికి కారణం ఏంటి అంటే షష్టగ్రహ కూటమి ఎప్పుడు వచ్చినా సో దాని యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ లో ఏర్పడ్డటువంటి షష్టగ్రహ కూటమి తర్వాత ప్రపంచాన్ని మొత్తాన్ని కలిపి ఒకే ఒక్కటి కరోనా బాధించింది. కానీ ఈసారి అలా ఉండే పరిస్థితి లేదు. ఈసారి చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రకృతిలో విపరీతమైనటువంటి మార్పులు, అంటే వర్షాకాలంలో ఎండలు, ఎండాకాలంలో వర్షాలు, సో అంత రివర్స్ లో రివర్స్ సిస్టమ్ జరిగేటువంటి అవకాశం ఉంది. సో దాని యొక్క తీవ్రత గ్రహాలను బేస్ చేసుకొని, షష్టగ్రహ కూటమిని బేస్ చేసుకొని మనం అనలైజ్ చేయడం జరిగింది.
సో
యుద్ధం వస్తుంది అని, లేదా రేపు రాబోయే ఇంకా ట్రైన్ యాక్సిడెంట్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇంకా స్టాంపేడ్ జరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కడైతే జన సాంద్రత ఎక్కువగా ఉంటుందో అక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. అది భక్తి ప్లేస్ అని లేదు, ఒక స్పోర్ట్స్ ప్లేస్ అని లేదు, ఎక్కడైనా సరే జరిగే అవకాశం ఉంటుంది.
ఎస్
అలాగే యుద్ధ వాతావరణం ఉంటుంది. అలాగే ఇంకా కూడా ఇంకా ఫ్లైట్ రిలేటెడ్ ఇష్యూస్ ఇంకా జరిగే అవకాశాలు ఇంకా ఫ్యూచర్ లో కనిపిస్తా ఉన్నాయి.
సో ఆస్ట్రాలజీని నమ్మే వాళ్ళు లేదా ఇలాంటి జాతకాలు నమ్మే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఆ సాధ్యమైనంత వరకు అంటే జనరల్ గా ఇప్పుడు మనల్ని ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు మీరు ఉన్నారు, ఇవాళ మీరు మాతో మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ఎంకరేజ్ అన్నది ఇప్పుడు జరిగి ఇప్పుడు చెప్పింది ఒకటి జరగనప్పుడు ఎంత విమర్శిస్తారో, చెప్పింది జరిగినప్పుడు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే మేము కూడా ఇంకొన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది, చెప్పే అవకాశం ఉంటుంది.
ఎస్
సో చాలా సంతోషం. ఇప్పుడు మీరు మా అడుగుతున్నారంటే చాలా గొప్ప విషయము. ఇప్పుడు చాలా మంది నేను చూస్తున్నాను నిన్నటువంటి ఎక్కడెక్కడనో ఎవరెవరో పలా నార్త్ ఇండియా వాళ్ళు పెట్టారు, ఎక్కడెక్కడనో పెట్టారు అని చెప్తున్నారు. కానీ వేణుస్వామి వీడియో రూపంలో పెడితే ఎవరికి కనిపించలే. ఇప్పుడు మీకు కనిపించింది, బట్ వేరే వాళ్ళకి కనిపించలేదు.
ఓకే
సో ఈ దీన్ని నేను అదే చెప్తున్నా. నేను ఏమంటున్నానంటే జ్యోతిష్య శాస్త్ర రీత్యా చెప్పాల్సినటువంటి ఒకటి ఏంటంటే సాధ్యమైనంత వరకు జనావాసాలు సాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలను అవాయిడ్ చేయండి.
ఎస్.
సాధ్యమైనంత వరకు ఇంపార్టెంట్ అయితే తప్ప ప్రయాణాలు చేయకండి. అది రైలు ప్రయాణం కావచ్చు, లేదా వాహన ప్రయాణం కావచ్చు, అలాగే విమాన ప్రయాణం కావచ్చు. మరీ ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోండి. సొంత